రా రా ముందుకి, ఇదో ఇక్కడ ముందు.
కల్తీ చేసిన పాపాత్ములను, కల్తీ చేసిన పాపాత్ములను. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.
ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటేశాయ నమః. వెంకటేశాయ నమః. వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.
అది కొంచెం స్ట్రైట్గా పెట్టుకో,
దా నువ్వు రానా.
రోజా, నీ నోరుని అదుపులో పెట్టుకోకపోతే జనసేన పార్టీ ఆల్రెడీ నీకు నగరిలో లేకుండా చేసింది. ఈసారి రాష్ట్రంలో కూడా నువ్వు తిరగలేవు. నీ ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మాట్లాడితే ఎక్కడ ఎక్కడ దొరికితే అక్కడ నీకు తగిన గుణపాఠం చేస్తాము nellore జిల్లా జనసేన పార్టీ తరఫున. ఖబర్దార్ డైమండ్ రాణి రోజా, ఏమనుకుంటున్నావు? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే గమ్ముకుంటారు అనుకుంటున్నావా? గతంలో మీకు ఇచ్చినటువంటి 11 సీట్లు 175లో 11 సీట్లు ఇచ్చి అంత తగిన గుణపాఠం చెప్పినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. ఈ రాష్ట్రాన్ని ఎన్డీఏ కూటమి అభివృద్ధిలోకి తెస్తుందని చెప్పి దాదాపుగా 164 సీట్లు కట్టబెట్టినటువంటి రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు ఇంకా అసలు మీ వైసీపీ పార్టీ లేకుండా చేస్తారని చెప్పి nellore జిల్లా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఖబర్దార్ డైమండ్ రాణి రోజా, జై హింద్, జై.
ఓం నమో వెంకటేశాయ నమః. ప్రపంచ దేశాల్లోనే గుర్తింపు ఉన్నటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి ఈరోజు లడ్డు ప్రసాదంలో జంతువుల కళేబరాల నుంచి వచ్చిన వ్యర్థంతో నెయ్యి తయారు చేసి లడ్డులో, పవిత్రమైన లడ్డులో కలపడం అనేది చాలా దారుణం. ఇలాంటి పవిత్రమైన ప్రదేశం వెంకటేశ్వర స్వామి తిరుమల అంటేనే చాలా పవిత్రమైన ప్రదేశం. ఆయన నిజ స్వరూపం కొండల్లోనే, వెంకటేశ్వర స్వామి స్వరూపంలో తిరుమల కొండల్లోనే, ఏడు కొండల్లోనే వెంకటేశ్వర స్వామి కనపడతాడు. అక్కడ కొన్ని పవిత్రమైన స్థలాలు ఉన్నాయి. అందులో పుష్కరిణి, అదేవిధంగా తుంబుర తీర్థం, పాపనాశనం, ఇలాంటి తీర్థాలన్నీ మహా మహా చాలా గొప్ప గొప్ప తీర్థాలన్నీ ఉన్నాయి. ఆ తీర్థాల్లో పోవాలంటేనే కనీసం ఒక 7-8 కిలోమీటర్లు నడిచిపోవాల్సింది. అలాంటి ప్రదేశాలు పవిత్రమైన స్థానం అది తిరుమల ప్రదేశం. అలాంటి తిరుమలని మన హిందువుల మనోభావాలను దెబ్బతినేటట్టు గత పాలకులు వ్యవస్థను సర్వనాశనం చేశారు. వ్యవస్థను సర్వనాశనం చేస్తే దాంతోపాటు తిరుమల పవిత్రతని, హిందువుల మనోభావాలని దెబ్బతీసేటట్టు ప్రవర్తించారు. వాళ్ళని ప్రజలందరూ మమేకమై శిక్షించాల్సిన బాధ్యత కూడా ఉంది మన మీద. వాళ్ళని ఇంతటితో వదిలిపెట్టకూడదు. గత పాలకులు వ్యవస్థను సర్వనాశనం చేశారు. అందులో తిరుమల పవిత్రతను కూడా కాపాడకుండా అక్కడ వాణి టికెట్లని, శ్రీవాణి టికెట్లని 10,000 రూపాయల లెక్కన ఒక వేల కోట్లు, లక్షల కోట్లు టికెట్లు అమ్మి ఆ ధనాన్ని అంతా దోచుకున్నారు. ఇలాంటి వాటిని మీరంతా ఇంకా పూర్తిగా ఎంక్వైరీ చేసి దాని మీద ప్రతి ఒక్కరిని శిక్షించాల్సిన బాధ్యత ఉంది. ఇందులో మా డిప్యూటీ మేయర్ గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.